హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా ఈజీగా, ఎలాంటి సాస్లు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అప్పటికప్పుడు తప్పకుండా మీరు కూడా ఈ ఎగ్ రైస్ని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టివ్వటం కోసం కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఈ ఎగ్ రైస్ కోసం ఒక నాలుగు లేదా ఐదు ఎగ్స్ తీసుకోండి. ఈ ఐదు ఎగ్స్ని బ్రేక్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక ఐదు ఎగ్స్ని బ్రేక్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఈ ఎగ్స్ని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ ఎగ్ రైస్ కోసం ముందుగానే రైస్ని అయితే ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను చల్లార్చుకొని. తర్వాత రైస్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ని తీసుకోండి. రైస్ క్వాంటిటీ తక్కువ తీసుకున్నట్లయితే ఎగ్స్ని కూడా చూసుకొని తక్కువ వేసుకోండి. నేను కాస్త ఎక్కువ రైసే తీసుకున్నాను కాబట్టి ఒక ఐదు ఎగ్స్ తీసుకున్నాను. చక్కగా ఈ ఎగ్స్ అన్నింటినీ ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్లో నేను ఉప్పు, కారం లాంటివి ఏమీ వేయలేదు. ఇలా ఓన్లీ ఎగ్స్ని మాత్రమే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ మరలా ఇదే కడాయిలో మరొక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని ఇందులోనే ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను రెగ్యులర్గా ఇంట్లో ఎగ్ రైస్ ఎలా చేస్తానో అలా చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో కాస్త కరివేపాకు వేసి ఇది చిటపటలాడిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు వేస్తున్నాను. మీరు అల్లం ముక్కలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా సాఫ్ట్గా కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోండి, ఉల్లిపాయ ముక్కలకి సరిపడా. ఇక ఉల్లిపాయ ముక్కలన్నీ కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ వేసుకుంటున్నాను. నేను ఎలాంటి సాస్లు వేయట్లేదండి ఈ ఎగ్ రైస్ కోసం. జస్ట్ ధనియా జీరా పౌడర్ ఒక వన్ స్పూను, ఒక వన్ స్పూన్ కారం మాత్రమే వేసుకున్నాను. ఈ ధనియా జీరా పౌడరు, కారము ఇందులో బాగా కలిసి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని, ఇక ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఎగ్ ముక్కలన్నింటినీ వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ముక్కలన్నింటినీ వేసుకొని ఇవి కూడా ఇందులో కలిసేంత వరకు ఒకసారి కలుపుకొని, ముందుగానే ఉడికించుకొని పొడి పొడిలాడుతూ పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఈ రైస్ని ఇందులో వేసుకోవాలి. మీరు అప్పటికప్పుడు వండుకోకపోయినా పర్లేదు, ముందు రోజు లేదా మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంతో అయినా సరే ఇలా రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం రైస్ వేసుకున్న తర్వాత రైస్కి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి, కాస్త కరివేపాకు వేస్తున్నాను. ఇలా పచ్చి కరివేపాకు వేసుకున్నారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక ఈ రైస్ మొత్తంలో ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. రైస్ వేసుకున్న తర్వాత మాత్రం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఎగ్ ముక్కలు అన్నీ రైస్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మసాలా, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టేంత వరకు. ఇలా ఎగ్ రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా, చాలా క్విక్గా అయిపోతుంది. ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపి సర్వ్ అవుట్ చేసుకున్నారంటే వేడివేడిగా ఎగ్ రైస్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టినా సరే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, మీరు కూడా ఈ ఎగ్ రైస్ని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మా ఇంట్లో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈరోజు నేను ఈ ఎగ్ రైస్ చేశాను. అందరూ ఫుల్గా కుమ్మేశారు, చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇంట్లో టైంకి కూరగాయలు ఏమీ లేనప్పుడు, కూర చేసేంత టైం లేనప్పుడు ఇలా ఎగ్ రైస్ చేసుకోవచ్చు. ఎగ్ కర్రీ సపరేట్గా, రైస్ సపరేట్గా వండుకొని తినే కంటే ఇలా ఎగ్ రైస్ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇష్టంగా కడుపు నిండా తింటారు. ఈ ఎగ్ రైస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watch it friends. Bye.